నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ సవరణ చట్టానికి నిరసనగా పశ్చిమ బెంగాల్లో హింస చెలరేగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయినా కూడా మమతా బెనర్జీ మౌనంగా ఉండిపోతూ ఈ చట్టాన్ని ఇక్కడ అమలే చేయను రాష్ట్రంలో అంటూ ఇంకా మతోన్మాదులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. మరో పక్క నుంచి పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న దమనకాండలో బంగ్లాదేశ్ ఉగ్రవాద సంస్థ యొక్క ప్రమేయం కూడా ఉంది అనే విధంగా అక్కడ ఎంక్వైరీ జరుగుతుంది. ముఖ్యంగా బార్డర్లో ఉండే మదర్సాలోని యువకులను లక్ష్యంగా చేసుకొని ఆ సంస్థలో జాయిన్ చేసుకుంటూ ఇలాంటి అక్రమాలకు పాల్పడుతుంది అంటూ ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో UP CM Yogi Adityanath mass warning ఇచ్చాడు మమతా బెనర్జీకి. ఇక యూపీ సీఎం yogi adityanath గురించి చెప్పవసరం లేదు ఎవరైనా కానీ. ఈ మధ్య రీసెంట్గా మనం ఒక విషయం చూసాం, హిందువుల గురించే యూపీ సీఎం yogi adityanath మాట్లాడతాడు, ఎప్పుడు హిందువులు హిందువులు అంటాడు, ముస్లింల ఆస్తుల మీదే బుల్డోజర్ దింపుతాడని. కానీ ఈయనకు తప్పు చేసేవాడికి శిక్షించడం మాత్రమే నాకు తెలుసు, ఇక్కడ మతం కనబడదు అని నిరూపించాడు. ఒక ముస్లిం అమ్మాయి ఒక అబ్బాయి బైక్ మీద ఎక్కి వెళ్తున్న నేపథ్యంలో మన తెలంగాణలో జరిగినట్టు మిగిలిన రాష్ట్రాల్లో జరిగినట్టు ఒక 5-6 ముస్లిం యువకులు ఆపి ఆ అబ్బాయిని ఆ అమ్మాయిని బెదిరించే ప్రయత్నం చేసిండ్రు. ఆ అమ్మాయిని ఆ అబ్బాయి బైక్ ఎక్కినందుకు కొంత వికృత చేష్టలతో ప్రవర్తించిండ్రు, తాట తీసి వదిలిపెట్టాడు. అప్పటిదాకా yogi adityanath హిందువుల కోసమే మాట్లాడతాడన్న నోర్లు మూతలు పడి ప్లాస్టర్లు వేసుకున్నారు. అక్కడ హిందూ అమ్మాయా ముస్లిం అమ్మాయా కదా, ఆడపిల్లని ఎవడైనా చులకన చేస్తే వాడి తాట తీస్తామని నిరూపించాడు. ఇక ఇదే నేపథ్యంలో పశ్చిమ బెంగాల్ మీద జరుగుతున్న, పశ్చిమ బెంగాల్లో మహిళలు అక్కడ హిందువుల మీద జరుగుతున్న దమనకాండ విషయంలో కూడా అదే రేంజ్లో స్పందించాడు. వక్ఫ్ సవరణ చట్టానికి నిరసనగా రాష్ట్రంలో హింస చెలరేగుతుంటే ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తనకు ఏమీ పట్టనట్టుగా ఉన్నారంటూ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి yogi adityanath విమర్శించారు. వారం రోజులుగా ముర్షిదాబాద్ మంటల్లో మండిపోతుంటే సీఎం మౌనంగా ఉన్నారా ఏంది? లౌకికవాదం పేరుతో రాష్ట్రంలో అల్లర్లను సృష్టించే వారికి పూర్తి స్వేచ్ఛనిచ్చి చోద్యం చూస్తున్నావా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి అరాచకాలను అదుపులో ఉంచాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైనే ఉంటుంది. ఏం మమత మర్చిపోయావా అనే విషయాన్ని yogi గుర్తు చేసి చెప్పారు. నిరసనకారులను ఆమె శాంతి దూతలుగా ఏమన్నా భావిస్తుందా? హింసకు అలవాటు పడితే వారు ఆమె మాటలను కూడా లెక్క చేయరు అని ఆయన చెప్పారు. రాష్ట్రాన్ని తగలబెట్టే వారికి స్వేచ్ఛ ఇచ్చినట్టే ఇచ్చింది అని మండిపట్టమే కాదు, శాంతి భద్రతలు కాపాడటం ముఖ్యమంత్రి బాధ్యత అని బాధ్యత లేని ఒక మనిషికి బాధ్యతను గుర్తు చేశారు. ప్రజా హక్కుల కోసం పోరాడుతున్నామని చెప్పే కాంగ్రెస్, సమాజ్వాద్ పార్టీలు ఇలా జరుగుతున్న ఘటనపై మౌనంగా ఉండడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. వాళ్ళ మౌనం వారికి మద్దతుగా భావించాలా అని ప్రశ్నించారు. అంతేకాదు, ఇప్పుడు నువ్వు అక్కడ హింస చేస్తున్న వాళ్ళు శాంతి దూతలుగా భావించి నోరు మూసుకొని కూర్చుంటున్నావు, కానీ వాళ్ళ హింస అక్కడితో ఆగిపోదు, ఏదో ఒక రోజు నీ అంతు కూడా చూస్తుంది, తస్మత్ జాగ్రత్త అనే విధంగా మమతా బెనర్జీని కూడా హెచ్చరించారు. పరిస్థితులను అదుపులోకి తీసుకురావడానికి పశ్చిమ బెంగాల్కి భద్రతా దళాలను పంపాలి అని ఆ కేంద్ర ప్రభుత్వాన్ని yogi పంపించినందుకు కేంద్ర ప్రభుత్వానికి yogi కృతజ్ఞతలు కూడా చెప్పారు. బెంగాల్ పరిస్థితులకు సంబంధించి yogi స్పందించిన తీరుకు యావత్ దేశమే కాదు ప్రతి ఒక్కరూ కూడా, అంటే బంగ్లాదేశ్లో జరిగిన విషయంలో స్పందించారు. ఎక్కడైనా సరే తప్పు జరుగుతుంది, అక్కడ ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి, అక్కడ ప్రతిపక్షాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి, పట్టించుకోవట్లేదు అన్నప్పుడు తనదైన మా స్టైల్లో వార్నింగ్ ఇవ్వడమే కాదు, చెప్పా కదా తాను తీసుకున్న గోతిలో ఏదో ఒక రోజు తానే పడి మునిగిపోక తప్పదు అనే విషయాన్ని ఆర్ వాయిసే కాదు yogi adityanath కూడా మమతా బెనర్జీకి గుర్తు చేస్తున్నారు. ఏదైతే ఈరోజు నువ్వు మతోన్మాదాన్ని పెంచి పోషిస్తున్నావో, రాళ్ళు రువ్వుతున్నా, ఆడపిల్లల మానపానాలతో ఆడుతున్నా చూస్తూ కూర్చుంటున్నావో, ఆ ఇస్లాం మీద పిహెచ్డి చేశాను కదా అని ఆ పిహెచ్డి చేస్తూ చేస్తూ గంగలా మారిపోయిన, చంద్రముఖిలా మారిపోయిన గంగలాగా ఇస్లామిస్ట్గా మారిపోయిన మమతా బెనర్జీ లాగా మారిపోయావో, అదే ఏదో ఒక రోజు నీ గొయ్యి, నువ్వు దొవ్వుకున్న గొయ్యిలో నిన్ను పాతి పెడుతుంది, తస్మా జాగ్రత్త అనే విధంగా హింటిచ్చారు. ఇక యోగి ఆదిత్యనాథే కాదు, కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు కూడా ఘాటుగానే స్పందించారు. ఇక నిరసనల పేరిట సీఎం మమతా బెనర్జీనే బెంగాల్లో హింసను ప్రేరేపిస్తున్నారన్నారు. పార్లమెంట్ ఆమోదించిన చట్టాన్ని రాష్ట్రంలో అమలు చేయబోమని మమతా చెప్పడం ద్వారా రాష్ట్ర ప్రజలను రెచ్చగొట్టింది ఆవిడే అని గుర్తు చేశారు. ఈ పరిణామాల మధ్య ముర్షిదాబాద్ జిల్లా గట్టిగా నష్టపోతుందని, వాణిజ్యం నిలిచిపోయిందని, రవాణాలు మూసివేయబడ్డాయని స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుపోవడం లేదని ప్రజలు వాపోతున్నారని చెప్పారు. ఏదేమైనా ఈరోజు కిరణ్ రిజిజు చెప్పినా, yogi adityanath చెప్పినా నిజం, తన గొయ్యి తానే తవ్వుకుంటుంది. గంగ చంద్రముఖిలా మారిపోయినట్టు ఇస్లామిక్లో పిహెచ్డి చేసిన మమతా బెనర్జీ మతోన్మాదిగా మారిపోయింది. అక్కడ ప్రజలను రెచ్చగొడుతూ తన సీటుని కాపాడుకోవడానికి, ఈసారి తను గెలవడానికి ఎలాంటి ఆస్కారం లేదని తెలవడంతో ఇప్పుడు అక్కడున్న 30% ఓటు బ్యాంకు కోసం వాళ్ళను రెచ్చగొడుతూ దీది వాళ్ళకు అండగా ఉంటుందని ఒక హామీనిస్తూ ఆ 30% ఓటు బ్యాంకు ద్వారా సీట్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తే, ఈ విషయంలో ఏమన్నా స్పందిస్తే అదే 30% ఓటు బ్యాంక్ ఎక్కడ కోల్పోతామో అని సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నాయి. యోగి ఆదిత్యనాథ్ లాంటి సీఎం కావాలి అని కోరుకోవడానికి ప్రజలు కారణం అదే. ఇలాంటి వాళ్ళ మీద బుల్డోజర్లు దింపాల్సిందే. పశ్చిమ బెంగాల్లో కూడా బుల్డోజర్ని దింపే ప్రభుత్వం రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక ఆడపిల్లగా, ఒక జర్నలిస్ట్ నవతగా కాదు ఇది, ఒక ఆడపిల్లగా కోరుకుంటున్నాను. అక్కడ ఆడవాళ్ళ కష్టాలు చూసిన తర్వాత ఎస్ బుల్డోజర్ దించే నాయకుడే కరెక్ట్ అని నాకు అనిపించింది. మీకేమనిపించింది? yogi adityanath గారి మాటల విషయంలో మీకు ఏమనిపించింది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Thank you, thank you, thank you. మన కుటుంబం 2 లక్షల కుటుంబానికి చేరుకుంది. R voice 2 lakh subscribers వచ్చారు. సో ఇంకా మన కుటుంబం చాలా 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 పెద్దదవ్వాలి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఆదరిస్తూ ఉండండి.
మీకు తెలిసిన ప్రతి ఒక్కరితో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయిస్తూ ఉండండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. 2 లక్షల సబ్స్క్రైబర్స్కి రీచ్ అయిపోయాం. ఇంత పెద్ద కుటుంబం ఉన్నప్పుడు ఆ కుటుంబాన్ని కలవాలి అని నాకు అనిపిస్తుంది కదా. కలవాలి అంటే మనకు ఆఫీస్ ఉండాలి. ఆఫీస్ కోసం కూడా అంతే లెవెల్లో నేను ప్రయత్నం చేస్తున్నా. మీ అందరి సపోర్ట్ ఇలానే అందిస్తే ఆఫీస్ అనే కల కూడా మనది నెరవేరిపోద్ది. ఖచ్చితంగా మన కుటుంబంలో సభ్యులందరం కలుసుకోవచ్చు. ఇంకా ఎలాంటి విషయాల మీద మనం పోరాటం చేస్తే బాగుంటుంది అనే విషయాల్ని కూడా చర్చించవచ్చు. సో ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. మళ్ళీ చెప్తున్నామండి, ఖచ్చితంగా మీరు చాలా ఛానల్స్కి యాడ్స్ ఇచ్చి ఉంటారు కదా, అంతకంటే మంచి వ్యూవర్షిప్ మన ఛానల్లో ఉంటుందండి. సో ప్లీజ్ యాడ్స్ ద్వారా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.